హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వినాయక చవితి రోజు బ్లాగ్ అనమాట. మా ఫ్రెండ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అవి తీసుకొచ్చింది కదా, నేను వినాయకుడి పూజ చేసుకోవడానికి అని చెప్పేసి ఆ వ్లాగ్ షూట్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. సో వినాయక చవితి రోజు వ్లాగ్ అనేది చిన్నగా షూట్ చేస్తున్నా, ఎక్కువ లెంత్ కాకుండా. ఫ్రెండ్ ఇది దేవుడికి ఈరోజు పూజ చేసుకునే కొనుక్కొచ్చుకుంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు ముందు నేను, బట్ ఏదో ఒకటి చెప్తున్నా. అదే పట్టుకు ఉంటాయి కదా, ఇవి కొనుక్కొచ్చారనమాట పూజ చేసుకోవడానికి. కానీ ఈరోజు యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ విగ్రహానికి లడ్డు ఇస్తున్నారు. సో అంటే వాళ్ళు ఎప్పుడు అనుకున్నారంట లడ్డు ఇద్దామని మొక్కున్నారంట. సో ఇప్పుడు ఇస్తున్నారు ఆ లడ్డు. ఈరోజు ఆ లడ్డు వెళ్తుంది ఇంట్లో నుంచి, అందుకని చెప్పి ఒక చిన్న వ్లాగ్ అనేది షూట్ చేస్తుంది అనమాట నేనైతే మార్నింగ్. సో వీడియో చివరి వరకు చూడండి, ఇది కూడా బాగానే ఉంటుంది. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి మీరందరూ. Thank you. So video continuation వస్తుంటుంది, చూస్తూ ఉండండి, ఓకేనా?
సో ఇంకా అలాగా మార్నింగ్ వాళ్ళు పూజ చేసేసుకున్నారండి. ఇలా సింపుల్గా చేశారనమాట పూజ అయితే కనుక. సో ఇంకా ఇక్కడ నుంచి వాళ్ళకు లడ్డు ఇవ్వడానికి దేవుడి దగ్గరికి వెళ్ళడానికి టైం అవుతుందని చెప్పేసి సింపుల్గా ఇంట్లో పొంగల్ చేసుకొని మా ఫ్రెండ్ దేవుడికి పెట్టేసేసుకొని వెళ్తుంది. మీరందరూ వినాయక చవితి ఎలా చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అలాగే అక్కడ వాళ్ళకి పన్ బాల్కనీలో అక్కడ శివలింగం ఉందని చెప్పాను కదా, సో అక్కడ ఇంక మా ఫ్రెండ్ అలా పూజ చేసుకొని వచ్చింది. అసలు టైం అవుతుందని ఉరుకుతా బరుకుతా చేస్తూ ఉందండి తనైతే.
ఇక్కడ ఉంది కదా, అది లడ్డు అనమాట. అంటే దేవుడికి ఇచ్చే లడ్డు అని చెప్పాను కదా, తెచ్చి అక్కడ పెట్టారు. ఇప్పుడు వెళ్తారు, టైం అయింది వెళ్ళాలనుకున్నారు కూడా. సో ఎనిమిదిన్నరకు ఎక్కువ వస్తారంట. నేను ఈ వీడియో తీసేటప్పటికి టైం వచ్చేసి ఎయిట్ టెన్ అలా ఉంటుంది. సరే,
చాలామంది అడుగుతున్నారు కదా నేను గుంటూరులో ఉన్నాను అని చెప్పేసి. నేను గుంటూరులో అయితే లేనండి, ఇంకా ఇంటికి వచ్చాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో చాలామంది నేను లాస్ట్ టూ వ్లాగ్స్ గుంటూరులో ఉన్నాను పోస్ట్ చేశాను కదా, సో అవన్నీ అప్పుడు వర్షాలలో నీళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడికి వచ్చామన్నమాట. సో అక్కడ ఉన్నప్పుడు అవన్నీ తీసిన వ్లాగ్స్ అవన్నీ పోస్ట్ చేస్తున్నాను. ఇది కూడా అప్పుడుదే. సో ఇదైతే ఫెస్టివల్ రోజు వ్లాగ్, మీ అందరికి అర్థమవుతుంటుంది. నేనైతే గుంటూరులో లేనండి. చాలామంది అడుగుతున్నారు, నేనైతే గుంటూరులో లేను. నేను ఇంటికి వచ్చేసాను. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇక్కడ బట్టలన్నీ ఉతికేసుకొని అవన్నీ పని చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ వ్లాగ్ అనేది ఉంటుందన్నమాట. సో చాలామంది అడిగారు అనేసి చెప్తాను. ఇక్కడ వాయిస్ అయితే చెప్పాను, బట్ కానీ ఏంటంటే అందరూ వినపడడం లేదనేసి చెప్తున్నారు కదా, సో అందుకనేసి మళ్ళీ వాయిస్ అయితే డబ్బిస్తున్నాను, డబ్బింగ్ చెప్తున్నా.
ఏమైంది? ఇంకా నేనేం పెట్టేది?
పైన గులాబీ పువ్వు చామంతి పువ్వు పెట్టచ్చు కదా.
అవి పెట్టిపోయింది దాని కాడ ఉన్నది కింద ఉన్నాయి.
నేను కాడ
చెప్తాను
అవి ఉంచు, పెట్టినవి ఉంచు.
పెట్టండి, నీకు అన్నం కనపడను కదా.
నా అందం
ఫోన్ చేశాడు నాన్న. మరి ఇడ్లీ కోసం కదా.
మేము నడుచుకుంటూ వెళ్తామే కదా లడ్డు నుంచి.
నడుచుకుంటే ఓటమే.
బండి అవసరం లేదుగా.
బండి బండి కావాలనుకుంటా మళ్ళీ బామ బండి
దేనికి? కింద మా కింద తాతున్నాడు.
కాకుండా
మీ మామ. సో ఒకటండి, ఎవరి పాయింట్లో వాళ్ళు కరెక్ట్ కదా. సో వాళ్ళ పాయింట్లో వాళ్ళు కరెక్ట్ అనమాట. ఏంటంటే దేవుడు తెచ్చిన పత్రి, ఆకులు, జాజి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు ఏంటంటే మంత్రాలు చదివి సమర్పయామి అని వేస్తారంట. బట్ అవన్నీ తెచ్చి కుర్చీలో పెట్టింది. అదే మా ఇద్దరికి ఇప్పుడు వాదన, డిస్కషన్ ఈ ముందు వీడియోలో. సో నాకు తెలిసింది నేను చెప్పా, తనకు తెలిసింది తను చెప్పింది. అంటే అదే ఎవరు నీ మన పాయింట్లో మనం కరెక్ట్ అయితే వాళ్ళ దాంట్లో వాళ్ళు కరెక్ట్ అన్నట్టు. సో వాళ్ళకి తెలిసినట్టు వాళ్ళు పూజ చేస్తున్నారు. పక్కన ఒక బాక్స్ ఉంది. సో అది వచ్చేసి ఇప్పుడు లడ్డు ఆ బాక్స్ ఉంది కదా, అది లడ్డు ఇప్పుడు దేవుడి దగ్గరికి తీసుకువెళ్తారు. టైం అయింది పాపం. మీ టీ కింద ఆపేసానా మళ్ళీ? సో టీ పెట్టి తాగుతారని మనలో లడ్డు ఇవ్వడానికి వెళ్తున్నారు, వచ్చాక తాగొచ్చు అని చెప్పేసి. సో అది వాళ్ళ ఇంట్లో అయితే అప్పుడు పూజ కూడా అయిపోయింది. ఎనిమిదిన్నర కరెక్ట్గా నా తెలిసి ఎనిమిదిన్నర ఎనిమిది ముప్పై ఐదు అయింది. సో పూజ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు దేవుడి దగ్గర తీసుకుని వెళ్తే ఒక పని అయిపోతుంది. పూజ కూడా అక్కడ కూడా స్టార్ట్ చేస్తారు కాబట్టి. సో అది సింపుల్గా వినాయక చవితి బ్లాగ్ అయితే యాడ్ చేస్తా, ఇంకా కొన్ని క్లిప్స్ తీస్తా. బట్ సింపుల్గా ఇలా పూజ చేసేసుకున్నారు, పూజ అయిపోయింది ఇంకా అంతే. సాయంత్రం ఏమన్నా అక్కడికే బయటికైనా వెళ్తే గుంటూరులో అసలు నాకు తెలిసి ఇంత వర్షం పడుతున్న గుంటూరులో ఎక్కడ కూడా ఖాళీ లేదు. పూల షాప్, పూల మార్కెట్ కూడా చూస్తారు కదా, ఖాళీ లేదు. అండ్ ప్రతి చోట ఈ పత్రి ఎమ్మె దగ్గర అన్ని చోట్ల ఫుల్గా ఉన్నారనమాట. సో ఎవరు వచ్చారు అందుకని వీడియో వస్తా.
ఇదిగో ఏడొకటి.
ఇంకా అక్కడ లడ్డు అయితే తీసుకెళ్తున్నారు అనమాట మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అండ్ ఇంకొక పర్సన్ ఎవరో నాకు తెలియదు. సో వాళ్ళ ముగ్గురు కలిసి లడ్డు తీసుకెళ్తున్నారు. యాక్చువల్గా లడ్డు అంటే ఇంటి దగ్గరికి కమిటీ మెంబర్స్ వచ్చి తప్పెట్లతో తీసుకెళ్తారు కదా, బట్ వీళ్ళే కమిటీ మెంబర్స్ అనమాట. ఇంకా మళ్ళీ మేళాలు ఇవంటే డబ్బులు వేస్ట్ అని చెప్పేసి వాళ్ళు తీసుకొచ్చుకోలేదు. వీళ్ళందరూ కమిటీ మెంబర్స్ అనమాట మొత్తము. సో బయటి వాళ్ళకైతే తీసుకెళ్ళినా ఒకలే, కానీ వీళ్ళు వీళ్ళే కాంప్రమైజ్ అవ్వకపోతే ఎలా అని చెప్పేసి వీళ్ళే కాంప్రమైజ్ అయ్యారు. ఇది ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళేసరికి మా ఫ్రెండ్కి అయితే మెడ పట్టేసిందంట. నాకు మా ఫ్రెండ్ చాలా డెలికేట్ అండి, అసలు చాలా అంటే చాలా. ఏదైనా ఇంత చిన్న జ్వరం వచ్చినా, అంత తుమ్ము వచ్చినా, దగ్గు వచ్చినా ఎమ్మటి ట్యాబ్లెట్స్ వేసుకునేది. అంత ముందు జాగ్రత్త. సో అంత ముందు జాగ్రత్తగా ఉండడం.
నువ్వే పని చేసినావు.
ఏం చేసినా నేను
బట్టలు అన్ని బట్టలు ఉతికినావు, అంట్లు కడిగినావు, నువ్వే కడిగింది అది నేనేం కడిగా?
అయితే నేను అంట్లో నేను దాంట్లో నేను నేను
అసలు నేనేం పని చేయను.
మా ఇంట్లో చేసుకోనా ఏదో.
చేసుకుంటావులే, యాడైనా చేసుకుంటా చేసుకోను.
ఇంకా నాకు నాకు అసలు రాత్రి నిద్ర రాలా.
అవును, రాత్రి నిద్రపోను. మన రాత్రి నిద్రపోయినా కూడా కొద్దిగా
మొన్న రాత్రి వచ్చిన రోజు పడుకోలేదు కానీ మొన్న రాత్రి పడుకున్నా, నిన్న రాత్రి నిద్ర రాదు.
పడుకుందాం. వంట చేసుకొని తిని ఏసీ వేసుకుని ఎక్కడ పోయి నువ్వు పడుకోవా?
నువ్వు అనుకో, నాకు నాకు రాదు నిద్ర మధ్యాహ్నం పూట్ల.
నేను పడు ఇలా పడుకోను. చీకటి నువ్వు మొత్తం గేట్ నూకుతా. పడుకోకపోతే నీకు నిద్ర ఎందుకు రాదు? నేను చూస్తా.
మంది మంది ఏమంటావా ఏంది?
నిద్ర పోవాలా? అది అది కూడా చూస్తుంది చూడు. ఏంటి ఏంటి చెప్పు.
అదే వీడియోలో ఈ అమ్మాయి ఎవరితో మాట్లాడుతుందా అనుకుంటారు
అర్రర్ర వీడియో పెట్టవా? నేను చూడలే తల్లే, పిచ్చోళ్ళు అనుకుంటారమే.
అనుకుంటుంటారు. ఎందుకు అనుకుంటారు? సునీతతో మాట్లాడుతున్నాను చెప్పు.
కొంచెం పకోడీ చేసుకున్నాను నేను.
సరే
కొద్దిగా కోసుకున్నాను
తీసేది.
పకోడీకి కొంచెం చట్నీ.
ఎందుకు అంత పని లేకపోతే ఏదో ఒకటి చేయరాదా ఊరికే అన్ని పనులు.
నేను చాలా రోజులు ఇది తెచ్చది, నాకు వండుకునే లే. దీనికి పువ్వే ఈ పువ్వే దానికి బాగా టేస్ట్ వస్తుంది.
నల్లగా ఉంది పైన అంతా.
ఉంటుంది. మన వేడి నీళ్ళు లేదు. ఎప్పుడైనా వేడి నీళ్ళు వేసుకోవాలా, అట్నే వేసుకోకూడదు నువ్వు.
నేను ఒక్కసారే చేసా. ఒక్కసారేమో మనకు బయట దొరికిన కనపడ్డట్టు కనిపిస్తుంది అనేది నేను పచ్చిమిరపకాయ రెండు చీల్చి కరివేపాకు వేసి వేస్తే సరిపోతుంది.
ఒకసారి చేసా, రెండు సార్లు ఒకసారి చేసిన. నా రోజు నుంచి అసలు నాకు కుదరనే చేయటానికి.
అదేలే.
ఇంతకుముందు అన్నీ చేసి పెట్టేదాన్ని, ఏగేసి.
ఇప్పుడు బద్ధకం అయిపోతుంది రాను రాను. చేసే తక్కువ బద్ధకం ఎక్కువ అయిపోతుంది.
బద్ధకం ఎక్కువ అయిపోతుంది.
ఇంతకుముందు అన్ని అంత పని చేసుకుంటూ కూడా అన్ని చేసుకుంది ఏంటంటే
తినడానికి కరువు అయిపోయింది. అదే కదా ఆయన అదే అంటాడు, యా నువ్వు ఇప్పుడు అన్నీ చేసి పెట్టాడు. ఆయన వచ్చేసరికి
కూడా సంవత్సరాలు అంత లడ్డుకున్నా కూడా
మళ్ళీ మెదిగేటప్పుడు మెదిపేటప్పుడు మెలుగుతాయో లేదా.
అవసరం లేదు. ఫస్ట్ నుంచి అంతేనా?
అమ్మకాడ కూడా ఎట్నే వేస్తాం.
నేను అమ్మ పోయారు మరి పెద్ద పొడుగ్గుంటే చూసావా, అవి అయితేనే తప్పితే
అవి ఉంచేయి.
మంచిగా అని
నువ్వు దాంట్లో జలుపుతుంది జలుపుతుంది, ఏదైనా పర్లే.
ఇదా
వెళ్ళిపోతుంది. జాగ్రత్త పోతాం. మూత ఎందుకు పట్టుకట్టు పట్టు పోసాయి.
పట్టుకాడ పట్టుకోవచ్చనా గుడ్డ అది
గుడ్డి చూడండి, ఏ కాలుతుంది.
కాలేదు
సరిపోతే పచ్చిమిరపకాయ ఇంకా అతను వేసానా?
చూసి వేసుకో.
చూడు, కావాలంటే కావాలంటే వేద్దాం, లేకపోతే
చూడు, మీరు తిన మీ కారం తగ్గట్టు చేసుకోండి, మీరు కారం తినరు కదా.
సరిపోతాయి. మామూలు కొంచెం కారం కూడా కారం అయినా వేసుకోవచ్చులే.
అని చెప్తున్నా, మీరు తగ్గట్టు చేసుకోండి కారం. మీరు తినని దానికి కారం చేసుకునేందుకు.
ఏముంది అక్కడ.
ఇది అయిపోయినాయి.
ఏంటి అయిపోయిందా? కలుపుదాం బిర్యానీ వేసి
ఉల్లిపాయ కూడా కోసేస్తా చేస్తున్నా.
దేంట్లో. నాకు మైండ్ పోయింది.
ఎందుకు చక్కెర నొక్కుతున్నా?
ఉప్పు తెగుతున్నా ఉప్పు తెగుతున్నా దాంట్లో మర్చిపోయి దాంట్లో అయిపోయి
తర్వాత ఎనపేటప్పుడు జాగ్రత్త గుర్తుపెట్టుకో.
దీంట్లో అయిపోయి దాంట్లో
మంచి పని చేసినారు. అదే గుర్తుపెట్టుకో ఎనిపేటప్పుడు మళ్ళీ పప్పు.
కొంచెమే వేసింది, కొంచెమే వేసిన ఒక రవ్వే. ఆ రోజు తొందరపడి వేసినా కానీ ఒక స్పూన్ కంటే ఎక్కువ వేయను.
మంచిది. అది ఇదేసైనా ఉప్పు దీంట్లో
ఒకసారి ఏ అంత వద్దులే, కొంచెమే చాలే.
ఇదేసేనా?
సరిపోతే మళ్ళీ కలుపుకున్నాక వేసుకోవచ్చు.
ఇంకేమేమి ఏంటో డిమార్ట్లో తెచ్చి పెడతా.
పట్టించింది ఇది
ఎందుకు పట్టించిన?
అదే సొరకాయ చేసుకుంటాం కదా, దానికోసం మనం మత్తకాడ పట్టించుకున్నా ఒకసారి, అదే మిగిలింది కొద్దిగా, అందుకని ఎప్పుడన్నా అవసరం అవుతుందని చాలే.
ఇదేం లూజ్ అయిపోయింది.
అది ఎప్పటి నుంచి అట్లా ఉంది, దాన్ని మిగిలితే ఆమె కూడా రావట్లే, ఈయన పట్టించుకోడు, అన్నీ మనం చేసుకోవాలి.
వాటర్ వేయాలా దీంట్లో? Water water
కొంచెం ఏంది మన వాటర్ ఏమైనా వస్తుంది. ఏమన్నా పెట్టా ఇచ్చేసి వచ్చాను. నూనె పోసి పెట్టానా, తర్వాత వేసుకున్నావా?
నీ ఇష్టం.
కలిపి పెట్టాను ఐదు నిమిషాలకి కొంచెం పోసినా.
సరిపోతుంది. వస్తున్నాయి వాటర్ దాంట్లో నుంచి, అంటే ఉన్నాయి కదా వాటిలో వాటర్ కానీ వస్తుంది.
బాగా ఎర్రగానే కలుపు, పొడి ఎక్కువ వేసి బాగుంటుంది.
అంటే వీళ్ళు సెల్ ఆపేస్తారు చిన్నగా.
నాకు భయం ఏముందంటే
అది గిన్నె దాంట్లో వదిలేయకూడదు.
ఎయ్యి ఇంకా ఎయ్యి ఇంకా ఎయ్యి.
అవ్వలేక వేసా.
ఆయిల్ ఉంది ఇదేనా?
రెండో తిప్పేద్దాం.
ఇదేనా? ఇంకా ఉంది లక్ష్మి ప్లేస్ చాలా. ఎయ్యి.
ఉందిలే, వేయాలి ఇంకా సగం ఏంది ఇక.